Praise the Lord. ఈరోజు టాపిక్ ఏంటంటే విశ్వాసంతో ఎలా ప్రార్థించాలి. మనలో చాలామంది సందేహాలు ఉంటాయి. దేవుడు నా ప్రార్థన వినడం లేదు, ఎన్నిసార్లు ప్రార్థించినా ఫలితం కనిపించడం లేదు అనే సందేహాలు మనలో కలుగుతూ ఉంటాయి. అలా కలగడానికి ముఖ్య కారణం ఏంటంటే విశ్వాసంతో లేకపోవడం. ఈరోజు మనం విశ్వాసంతో ఎలా ప్రార్థించాలి అనేది తెలుసుకుందాం. ఇది తెలుసుకుంటే దేవుని జవాబు ఎలా పొందాలో కూడా స్పష్టం అవుతుంది. దీనికి ముఖ్యంగా 5 మెలకువలు ఉంటాయి. Mainly 5 points. First point, దేవునికి ఆరాధన. ప్రతి ప్రార్థన ఆరాధనతో మొదలు పెట్టాలి. దేవా, నీవు గొప్పవాడు, నీవే నా రక్షకుడు అని చెప్పండి. ఆయన మహిమను గుర్తు చేసుకోవడం ద్వారా మన మనసుకు శాంతి పొందుతుంది. మన ఆత్మ దేవుని సమక్షంలో శ్రద్ధతో నిలబడడానికి సిద్ధమవుతుంది. సెకండ్ పాయింట్, పాపాలను ఒప్పుకోవడం. మన తప్పులను దేవుని ముందు ఒప్పుకోవాలి. దేవా, నేను అశుద్ధమైన వాడిని, నా పాపాలను క్షమించు అని వినయంతో చెప్పండి. శుద్ధమైన హృదయంతో ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థన గౌరవిస్తాడు. థర్డ్ పాయింట్, ధైర్యంగా అడగడం. ఇప్పుడు ధైర్యంగా అడగండి, భయంతో కాదు, విశ్వాసంతో అడగండి. యాకోబు రాసిన పత్రిక 1:6 చెబుతుంది, అనుమానపడకుండా విశ్వాసంతో అడగాలి అని. ప్రత్యక్షంగా అడగండి. దేవా, నీవు చేస్తావన్న నమ్మకంతో అడుగుతున్నాను. ఆయనపై పూర్తిగా ఆధారపడండి. ఫోర్త్ పాయింట్, కృతజ్ఞతలు చెప్పండి. దేవుడు మన ప్రార్థనకు జవాబిచ్చే ముందే మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. దేవా, నా ప్రార్థన విన్నందుకు ధన్యవాదాలు. నీవు నా పనిలో ఉన్నావన్న నమ్మకంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను అని తెలపాలి. ఈ కృతజ్ఞతలు మన విశ్వాసాన్ని చూపుతాయి. లాస్ట్ పాయింట్, దేవుని మీద నమ్మకంతో వేచి చూడడం. దేవుడు వెంటనే జవాబు ఇవ్వకపోవచ్చు, కానీ ఆలస్యం చేయడు. ఆయన సమయం అత్యున్నతమైనది. ప్రతిరోజు ప్రార్థించండి, ఆశతో ఉండండి. యెషయా గ్రంథం 40:31 చెబుతుంది, ప్రభువు మీద ఆశ పెట్టిన వారు బలాన్ని పొందుతారు. ఆయనపై నమ్మకంగా ఉండండి. కాబట్టి ఇవి మెయిన్ 5 పాయింట్స్ మనం విశ్వాసంతో ప్రార్థించడానికి సహాయపడతాయి. మొదటిగా ఆరాధించండి, రెండవదిగా తప్పులు ఒప్పుకోండి, మూడవదిగా ధైర్యంగా విశ్వాసంతో అడగండి, నాలుగవదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఐదవదిగా ఆయన సమయాన్ని నమ్మండి. ఇది విశ్వాసంతో ప్రార్థించే మార్గం. దేవుడు మీ ప్రార్థనకు స్పందిస్తాడు. అందరికీ షాలోమ్.